హాయ్, హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో 2 BHK apartment flat అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఔటర్ రింగ్ రోడ్ అనేది ఉందండి. ఆ ఔటర్ రింగ్ రోడ్ నుంచి సుమారు అమరావతి రాజధానికి, సెక్రటేరియట్కి 15 టు 20 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చండి. అలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. దీనికి 1350 SFT అండి. ప్లింత్ ఏరియా వచ్చేసరికి 1150 అండి. కామన్ ఏరియాగా 100 SFT అండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. లిఫ్ట్ సౌకర్యం ఉందండి. చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి ఇది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. పైన పిఓపి సీలింగ్ చేశారండి. మంచి డిజైన్తో కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. అలాగే కబోర్డ్స్ కూడా అన్ని చేస్తున్నాయండి. రెండు బెడ్రూమ్స్లో కూడా మా సీలింగ్ చేస్తుందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఆ బాత్రూమ్స్లో పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కమోడ్ సూట్ అనేది ఇచ్చారండి. అలాగే కిచెన్లో కూడా గ్యాస్ కట్ ఉందండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఇచ్చారండి. చుట్టూ కూడా కబోర్డ్స్ అనేవి ఇచ్చారండి. గ్యాస్ కట్టు పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. వాష్ ఏరియా చూసుకోవచ్చండి. వాష్ ఏరియాలో మొత్తం టైల్ ఫినిషింగ్తో చేశారండి. ప్రస్తుతానికి వీడియో అయితే అవైలబుల్ లేదండి. నెక్స్ట్ టైం దీనికి సంబంధించిన వీడియో అనేది అప్లోడ్ చేస్తామండి.
సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 40 లక్షలకు ఆర్పీ ప్రైస్గా వచ్చిందండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అంటే 40 లక్షల నుంచి 45, 47 లక్షల వరకు కూడా వెళ్ళవచ్చండి. మీకు కానీ నచ్చితే ఈ ప్రాపర్టీ స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబరుకు కాంటాక్ట్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి.